Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
శ్రీ స్వామివారి దేవస్థానం వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా నిన్న రాత్రి అత్యంత వైభవంగా సిద్ధి బుద్ధి సమేత స్వామివారికి తిరుకళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఉభయదారులుగా గాండ్ల వంశస్థులు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్, దేవస్థానం ఈవో గురుప్రసాద్, జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు, ఉభయదారులు తదితరులు పాల్గొన్నారు.
పుష్యమేక్షతే కర్కటకరాసో జాతస్య గురుప్రసాద్ నామధేయస్య ధర్మపత్న్యాయాः నక్షత్రే రాసో జాతాయాः శ్రీదేవి నామ్న్యాः ఆ దంపత్యోः ఆవయోः సకమాం. ఓం కాం ఐతర్యకన్యకాయ నమః. ఓం కాం పద్మాసనాయ నమః. పద్మస్యోపరి ఓం కాం గణపత్యాసనాయ నమః. ఓం కాం గం గాం గణపతి పతితం అదత్తజ్ఞానాగణపతితం అదత్తజ్ఞానాగణపతితం తక తకిట తక తకిట తక తకిట తత్తో తక తకిట తక తకిట తక తకిట తత్తో వనస్పతిలో మార్జయంత ముర్వాదాంత సంవత్సరో సాన్యోపగస్తదాస్థిత్ర
ధారణ ముహూర్త సుముహూర్తోస్తు. అదిగో స్వామివారికి ద్వితీయ యజ్ఞోపవీత ధారణ జరుగుతూ ఉన్నది. గృహస్థాశ్రమ ధర్మాన్ని స్వీకరిస్తున్నటువంటి ఆ స్వామికి ద్వితీయ
రోచనో రోచమానస్సో భనస్సో భవాన కళ్యాణః సిద్ధిబుద్ధ్యంబా సమేత వరసిద్ధి స్వయం వినాయక స్వామి నమః.
యువం వస్త్రాణి
ఔపచార ఉద్వాహ కర్మాంగ వస్త్రతాంబూలం సమర్పయామి.
యువం వస్త్రాణి దేవసా
స్వర్గస్య లోకస్య సమట్యై కేశస్మశ్రవపతే నకా
ప్రజాభూతామై సంభవగర్ధమా
ఆబర్గేర్బర్యతతో నమో నమాభ్యాయ హరి ద్రవ్యో మహి గోత్రార్జాజబోజట్టవాజాతవేస్యాం
అవన్నీ కూడా సమర్పించి స్వామివారికి ఈరోజు
నమో నమః. ఓం మాంగళ్యం తంతునానేన లోకజీవన హేతునా మాంగళ్యం తంతునానేన జగజ్జీవన హేతునా మంగళే మంగళాధారే మాంగళ్యే మంగళప్రదే మంగళార్థం మంగళేశే మాంగళ్యం దేహి మే శ్రియే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే.
శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
మాంగళ్యధారణ ముహూర్త
నిర్వహిస్తున్నటువంటి అర్చక స్వాములు అగ్ని ప్రతిష్టాపన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. భగవంతుడు భక్తుల యొక్క ప్రియుడు.
ఉపాస్మహే విఘ్ననాయకో సిద్ధి గణపతే జయ బుద్ధి గణపతే. దీపం దర్శయామి. భూర్భువస్వాహ మధువాసారసాధనే పురస్సరం సింధవः మాతే.